లక్ష్మి మాత్రం పిల్లల కోసం వెతుకుతూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. నా పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోయారో నాకేం అర్థం కావట్లేదు. నిజంగానే నా పిల్లల్ని ఆ రౌడీలు ఎత్తుకొని పోయారా? నా పిల్లలతో పాటు ఇంకెంతమంది పిల్లలు ఉన్నారో, ఇంకెంతమంది బాధపడుతున్నారు. జున్ను ఎంత ఏడుస్తున్నాడో, లక్కీ ఎంత బాధపడుతుందో. అయ్యో, పిల్లల్ని ఎలా కాపాడుకోవాలో కూడా నాకు తెలియట్లేదు. ఏం చేయాలో కూడా నాకేం పాలు పోవట్లేదు. ఏం చేస్తే మళ్ళీ నా పిల్లలు తిరిగి వస్తారు అని లక్ష్మి అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం పిల్లల గురించి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు మిత్ర. అప్పుడే మనీష వస్తుంది. మిత్ర, నన్ను క్షమించు మిత్ర, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. ఇదంతా కూడా ఒక అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. నన్ను క్షమిస్తావు కదా మిత్ర అని మనీష అంటూ ఉంటే అప్పుడు వెంటనే, అయినా నువ్వు ఇదంతా కూడా కావాలని చేయలేదు కదా మనీష, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది. నువ్వెంత బాధపడుతున్నావో నాకు అర్థమవుతుంది. ఏదో నేను బాధలో ఉన్నానని నా బాధని పిల్లల మీద చూపించాను మిత్ర. నాకు చాలా బాధగా ఉంది, నన్ను క్షమిస్తావా మిత్ర అని వేడుకుంటూ ఉంటే మనీష, నువ్వు చేసింది తప్పే, అలా అని నువ్వు తప్పుని తప్పే అని ఒప్పుకున్నప్పుడు ఇక క్షమాపణలు ఎందుకు? కానీ పిల్లలు ఎక్కడ ఉన్నారో ఏమైపోయారో అని నువ్వు లక్ష్మి ఎంతో కంగారు పడుతున్నారు. అవును మనీషా, ఈరోజు వెళ్ళి ఎలాగైనా సరే కంప్లైంట్ చేయాలి. అయితే నేను కూడా వస్తాను. వద్దు మనీషా, నేను వెళ్ళేటప్పుడు లక్ష్మిని తీసుకెళ్తాను. సరే మిత్ర, త్వరగా వెళ్ళు మిత్ర అని అనగానే వెంటనే మిత్ర అక్క నుండి వెళ్తూ ఉంటాడు. మిత్ర, ఇప్పుడు నువ్వు వెళ్తుంటే నాకొచ్చే కోపానికి ఆ లక్ష్మిని చంపేయాలనంత కోపంలో ఉన్నాను. కానీ ఆ పిల్లలు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవటం వల్ల ఇన్ని చిక్కులు చికాకులు వచ్చి ఇలా చేరుతాయని అనుకోలేదు. కానీ పిల్లలు మాత్రం ఈ ఇంటికి రాకూడదు, అట్నుండటే గాల్లో కలిసిపోవాలి. ఎందుకంటే ఆ పిల్లలు లేకపోతే ఇక ఎలాంటి బాధ ఉండదు. ఇక ఎలాగో నేను ఈ ఇంటికి వారసునో వారసురాలనో ఇస్తానని అందరూ అనుకుంటారు కదా. ఇక ఆ తర్వాత ఈ పుట్టే అమ్మాయో అబ్బాయో ఈ ఇంటి వారసుడో వారసురాలో అవుతుంది. అప్పుడు నువ్వే నన్ను పెళ్లి చేసుకుంటావు. ఈ ఇంటికి ఆది స్థానాన్ని నాకు నువ్వు కల్పిస్తావు మిత్ర. పిల్లలు ఈ ఇంటికి రాకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని మనీష అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం మిత్ర వెంటనే లక్ష్మికి ఫోన్ చేస్తాడు. లక్ష్మి, పిల్లలే ఏమైనా కనపడ్డారా? లేదంటే ఎంత వెతికినా కూడా పిల్లలు కనిపించట్లేదు. నాకు చాలా భయంగా ఉంది. మనం వెంటనే వెళ్ళి కంప్లైంట్ చేద్దాం పద లక్ష్మి. సరే అంటే నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని అంటూ వెంటనే ఇక లక్ష్మి ఇంటికి బయలుదేరుతుంది. మరోవైపు మాత్రం ఇక ఇరుముడి పట్టుకొని వెంటనే అక్కడి నుండి బయలుదేరుతారు పిల్లలిద్దరూ కూడా. ఏమైంది అక్కి, నీకు చాలా ఇబ్బందిగా ఉందా? నువ్వెప్పుడు ఇలా ఎండలో నడవలేదు కదా, నువ్వు ఊరికే ఇబ్బంది పడిపోతావు, నాకు అర్థమవుతుంది. అన్నయ్య, అమ్మ నాన్నలు కలిసి ఉండటం కోసం నేను ఎంత ఇబ్బందినైనా ఇష్టంగా భరించుకుంటానన్నయ్య, అదేం లేదన్నయ్య అని లక్కీ అంటూ ఉంటుంది. ఇక నెమ్మదిగా ఓపిక తెచ్చుకొని పద లక్కీ అనే విధంగా అంటూ అలా తీసుకెళ్తూ ఉంటాడు జున్ను. మరోవైపు మాత్రం వెంటనే స్టేషన్కి చేరుకుంటారు ఇద్దరు కూడా. సార్, మా పిల్లలు కనిపించట్లేదు. ఎప్పటి నుండి కనిపించట్లేదు? నిన్నటి నుంచి కనిపించట్లేదు సార్. అవునా, నిన్నటి నుండి పిల్లలు తప్పిపోయినట్టుగా మిస్సింగ్ కంప్లైంట్ వస్తున్నాయి. ఎవరో రౌడీలు ఇదిగో ఈ గ్యాంగ్ దిగిందని పలువురు అనుకుంటున్నారు. కొంపతీసి ఆ గ్యాంగ్లో కానీ మీ పిల్లలు కూడా ఉన్నారా? మీ పిల్లల్ని ఆ గ్యాంగే కిడ్నాప్ చేసిందా అని ఈ విధంగా అనగానే ఒక్కసారిగా ఆ మాట విన్న లక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి సే గారు? అవునమ్మా, వరుస కిడ్నాపులు, పిల్లలు తప్పిపోయారంటూ, పిల్లలు కనిపించట్లేదంటూ కంప్లైంట్స్ మీద కంప్లైంట్స్ వస్తున్నాయి. ఇప్పుడు మీరు కూడా ఆ రకంగానే వచ్చారు, ఆ ఉద్దేశంతోనే అంటున్నానమ్మా అని ఎస్ఐ చెప్పగానే, లేదు అలా జరగడానికి వీల్లేదు, నా పిల్లలకి ఏం కాకూడదు, మేము కూడా అదే కోరుకుంటున్నామమ్మా, మీ పిల్లలకి ఏం కాకూడదు, క్షేమంగా రావాలని, కానీ వాళ్లకు మాత్రం మీ పిల్లలు చిక్కకూడదని మేము ఆ దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అని అంటూ ఉంటే, నిజంగా మన పిల్లలు ఆ రౌడీలకు చిక్కరా? అలా ఏం కాదు లక్ష్మి, నువ్వు కంగారు పడిపోకు, ఏం కాదు అనే విధంగా మిత్ర నచ్చ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం లక్కీ నడవడానికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. లక్కీ, నువ్వు నడవడానికి చాలా ఇబ్బంది పడుతున్నావు, మనం ఎవరినైనా లిఫ్ట్ అడుగుదామా? ఎందుకంటే ఎక్కువ దూరం నువ్వు నడవలేవు కదా, చాలా దూరం ఉంది. మనం వెంటనే మన మొక్కును తీర్చుకోవాలి, అప్పుడు అమ్మ నాన్న ఒకటైపోతారు, ఇక ఆ మనిష పీడ కూడా విరగడైపోతుంది, ఎలాంటి సమస్యలు ఉండవు కదా అని అంటూ ఉంటే, సరే అన్నయ్య ఇక నీ ఇష్టం అని లక్కీ కూడా అనగానే వెంటనే ఏదైనా కారో జీపో వస్తే బాగుండు అని అనుకుంటూ వెంటనే అటు ఇటు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అటుగా ఒక వెహికల్ వస్తుంది. అదిగో లక్కీ, వెహికల్ వస్తుంది, మనం లిఫ్ట్ అడుగుదామా? సరే అన్నయ్య అని విధంగా అంటూ వెంటనే లిఫ్ట్ లిఫ్ట్ అని జున్ను గట్టిగా అరవగానే అప్పుడు కారు ఆగుతుంది. ఏంటి బాబు, ఎక్కడికి వెళ్ళాలి? మా మొక్కును మేము ఎలాగైనా సరే తీర్చుకోవాలి, మమ్మల్ని కాస్త అక్కడి వరకు లిఫ్ట్ ఇస్తారా? సరే త్వరగా ఎక్కండి అని విధంగా అనగానే పద అన్నయ్య అని అంటూ వెంటనే కారు ఎక్కగానే అదే వైపుకు వెనుతిరిగి పిల్లలు చూస్తారు. వెనుక వైపు చాలామంది పిల్లలు ఉంటారు. జున్ను లక్కీ ఇద్దరు షాకింగ్గా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. అన్నయ్య, ఈ పిల్లలందరూ ఎవరన్నయ్య? వీళ్ళని చూస్తుంటే నాకెందుకో భయంగా ఉంది. ఎవరు మీరు? ఈ పిల్లలు ఇక్కడ ఎందుకున్నారు? మీరు మాట్లాడకండి. మీరు ఇలాగే మాట్లాడారనుకో వాళ్ళలాగే మిమ్మల్ని కూడా అలాగే చేస్తాం. నోరు మూసుకొని ఉండండి. ఏంటి, ఏం చేస్తున్నారు? ఆపుతారా లేదా? లేదంటే పోలీసులను పిలవాలా? ఏంటి పోలీసులను పిలుస్తావా? మా చేతికి నువ్వు చిక్కాక పోలీసులను కూడా పిలుస్తావా? అంత సీను లేదు. ఎందుకంటే మీరు కూడా కిడ్నాప్ అయిపోయారు. ఇంకో 8 గంటల్లో మీరు ఇంకొకరికి అమ్ముడు పోబోతున్నారు. ఇక ఈ రాష్ట్రం వదిలి వెళ్ళబోతున్నారు అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు పిల్లలు కూడా. అయ్యో ఇప్పుడు ఎలా అన్నయ్య, అమ్మ నాన్నను వదిలొచ్చి మొక్కు తీర్చుకుందాం అనుకుంటే ఇలా జరిగిందేంటి? లక్కీ, నువ్వేం బాధపడకు, నేనున్నాను కదా, నువ్వేం బాధపడకు. అమ్మ ఎలాగైనా బాధపడుతుంది. మనకు మన శ్రీ ఆంజనేయమే ఉన్నాడు. ఎందుకంటే మనల్ని కాపాడడానికి ఆ శ్రీ ఆంజనేయం ఏదో ఒక రూపంలో అమ్మకి దారి చూపిస్తాడు అని విధంగా అంటూ ఉంటే ఇక మరోవైపు మాత్రం లక్ష్మి కంగారు పడిపోతూ పిల్లల కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఫోన్ కాల్ వస్తుంది. అప్పుడు వెంటనే అమ్మ అమ్మ మీతో మాట్లాడడానికే అప్పటి నుండి ఫోన్ ట్రై చేస్తున్నామమ్మా, ఇంకా ఫోన్ కలవట్లేదు, ఏమైంది, ఏం జరిగింది అని అంటూ ఉంటే మీ పిల్లల్ని ఇందాకే అక్కడి నుండి దేవుడికి ఎలాగైనా మొక్కు చెల్లించుకోవటం కోసం గుడి నుండి బయలుదేరారు అని చెప్పగానే లక్ష్మి షాక్ అయిపోతుంది. ఎక్కడికి వెళ్ళారు? ఏమో అమ్మ, పిల్లలు కనిపించలేదు. అకస్మాత్తుగా పిల్లలు గుడి నుండి మాయమైపోయారు. ఖచ్చితంగా వాళ్ళ మొక్కు తీర్చుకోవటం కోసమే వెళ్ళారమ్మా. మీరు ఎలాగైనా ఆ పిల్లల్ని ఆపండి, ఎందుకంటే పిల్లల్ని ఎత్తుకుపోయేవారు ఎక్కువైపోయారమ్మా, కాపాడుకోండమ్మా మీ పిల్లల్ని అని ఈ విధంగా చెప్పగానే thank you, మీ కృతజ్ఞతను నేను ఎప్పటికీ మర్చిపోలేను అని అంటూ కాల్ని కట్ చేసి వెంటనే ఇక అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటుంది. పిల్లల్ని ఎలాగైనా కాపాడాలి. ఇక మరోవైపు జున్ను మాత్రం అమ్మ ఎలాగైనా మమ్మల్ని గుర్తుపట్టాలి, ఇప్పుడు నేనేం చేయాలి? అవును, అమ్మ ఎంతో ఇష్టంగా ఈ శ్రీ ఆంజనేయ బిళ్ళని మాకు కట్టింది కదా, ఇదే అమ్మకి ఆధారంగా చెప్పబోతున్నాను అని అంటూ వెంటనే రోడ్ సైడు కావాలని ఆంజనేయుని బిల్లని పడేస్తాడు. ఇక మరోవైపు మాత్రం అటుగా వెళ్తూ ఉంటారు లక్ష్మి, మిత్ర ఇద్దరు కూడా. మరి ఆంజనేయుని బిల్లను లక్ష్మి చూస్తుందా? ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.